అంటూ ఉంటారు, అవునండి మేము సంపాదించుకుంటున్నాం, తింటున్నాం అండి. తినొద్దని చెప్పడం లేదు కృష్ణుడు, మీరు తినేది పాపం. చీకటి లోకాలు మీకోసం, మీ చీకటి లోకాలు, ఆ నరక లోకాలు మీరు ఎప్పుడు వస్తారో మిమ్మల్ని కలుపుకోవడానికి ఎదురు చూస్తున్నాయి. కనీసం నీ జీవితంలో గౌరవాలు ఆశించకుండా, గొప్పలు ఆశించకుండా, పేరు ప్రఖ్యాతులు ఆశించకుండా, టామ్ టామ్ ఆశించకుండా, అడ్వర్టైజ్మెంట్ ఆశించకుండా, కనీసం నీ శరీరం చనిపోయేటప్పుడు ఒక్క మనిషిని నువ్వు ఎప్పుడన్నా ప్రేమించావా? కొంత చాలామంది మంచి పనులు చేసేవాళ్ళు కూడా గౌరవానికి ఆశించేస్తారు. నీకు ప్రపంచంలో గొప్ప రావచ్చు, దానివల్ల నీకు ఈశ్వరుని దయ రాదు. నువ్వు గౌరవానికి ఆశించి పని చేస్తే గౌరవం వస్తుంది. నువ్వు ఏ ఉద్దేశం మీద ఆ పని చేస్తే అదే వస్తుంది. కానీ ఈశ్వరుని దయ మటుకు నీకు రాదు.